Hi friends అందరికీ welcome back to my channel Anithasaradavlogs అండి. సో ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే ఫస్ట్ టైం అండి, నేను అసలు ఇలాంటి వీడియో తీస్తా అని కూడా అనుకోలేదు ఎప్పుడు. ఫస్ట్ టైం మా మమ్మీకి అయితే Prank చేయబోతున్నాను. ఏంటి అంటే ఇంకా వచ్చేసిన నేను ఉండను మమ్మీ, ఇంకా అక్కడ ఉండను, నేను అక్కడ పోను, ఇంకా మా ఇంటికి అయితే వెళ్ళిపోను, కొట్టిండు మా ఆయన అని చెప్పేసి అయితే Prank చేసిన ఫ్రెండ్స్. లోపలికైతే వచ్చిన తాళం అయితే తీసిన, వాటర్ తెమ్మని చెప్పి ఆమెకు లోపల పంపించి వీడియో కెమెరా ఆన్ చేసి ఇక్కడ సైడ్కి అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. తనకైతే అస్సలు తెలియదు ఈ వీడియో. ఆ వీడియో అయితే బాగుంటుంది, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా అయితే చూడండి.
పట్ట పెట్టారా?
ఇలాంటి వీడియోస్ మీకు కనుక కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
అక్కడ ఎందుకు వస్తున్నాను ఇప్పుడు? వద్దు, ఇప్పుడు వద్దు.
ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి.
ఈ కప్పు బాగుంది, నీళ్ళు పోసి ఆడుకుంటావా నువ్వు? కూర్చుంటావా ఆట?
మమ్మీ, నేను ఇంకా పోను, నేను పోను.
ఏమైంది? ఏమైంది చెప్పదా? అదే
ఇందాక ఫోన్ మాట్లాడితే వచ్చిందా?
అవును.
ఏదో పేపర్ వెతుక్కోమంటే దొరకలేదన్నా, దానికి తిట్టిండు. నాకు కోపం వచ్చింది ఇక.
చాకీ కావాలా? నిన్ను కొట్టిందా? కాదని కొడతారా? ఏం పేపర్ అంటే మరి?
ఏమో బండి అంట
బండి పేపర్లా? బండి పే ఏ బండి పేపర్లు?
పల్సర్ ఏదో.
స్కూటీ. మరి ఆయన కొట్టేంత కాడికి ఎందుకు వచ్చింది?
నేను ఉండ, నేను పోను.
ఆ పేపర్ల కాడికే అయ్యిందా? వాటర్ ఏనా వద్దా? చాకీ కావాలి. ఎందుకు వచ్చింది మరి? గిత్త దానికైనా ఎందుకు వచ్చింది? నువ్వెందుకు మాట్లాడే ఎక్కువ మరి?
మరి ప్రతిదానికి నీకు మతి మరుపు అది ఇది అంటే ఎన్నిసార్లు పడతా?
అయితే అనని అనేంతసేపట్లో మనము మనకు మంచిగా రాదు కదా, పోతే పోనీ అని వదిలేసేయాలి. కానీ వేసి వేసుకో.
కూర్చో.
ఎట్లా వచ్చినా ఇప్పుడు
ఆటోలో
మరి నువ్వు ఈ భారత్ గారికి వచ్చినా ఫోన్ చేయొద్దా?
నేను పోను. వెళ్ళిపో వెళ్ళిపో అంటే ఎక్కడికి వెళ్ళిపోవాలి? అందుకే వచ్చేసి.
వెళ్ళిపోవాలన్నాడా?
నువ్వు పో ఇక పో, ఉంటే ఉండు లేకపోతే లేదు అంటే ఒకసారి పడతా, రెండుసార్లు పడతా. ఊకే పడాలి, కొడుతున్నా పడాలంటే నా వల్ల కాదు.
ఎందుకు కొట్టిండు మరి? అంతగానే ఎందుకు కొట్టిండు ఆయన?
నేను అన్న ఊకే నన్ను ఎందుకు అంటున్నావు, నేను ఏమన్నా నీకు ఏం చేసినా, దొరకకపోతే వెతుక్కో, నేను వెతికేంత వెతికినా అని నేను అన్నా. వింటాడా?
ఏం తింటావు
ఆయనకెట్టు నాకు వద్దు అన్నం వద్దు.
నువ్వేం తింటావు? నువ్వు తినకుండా ఇంట్లోనే ఉన్నాడా? ఆయన ఏడ పెట్టుకుంటాడు మరి? నిన్ను ఎత్తుకోమంటే నువ్వే ఎత్తుకుంటావు మరి?
నా చేయికే ఇచ్చిన అంటుండు, నాకేమో నాకు తెలియదు అని నేను వెతికి నా దొరకలేదు.
నీకు చెప్పిండా?
మరి నేనేం చేయాలని
మరి మొత్తం ఎత్తుకుపోయారు మంచం కిందకే.
మొత్తం వెతికినా అది ఏడుందో ఏమో దొరుకుతలేదు. దానికోసం నన్ను తిట్టిండు. ఇంకా నాకు కోపం వచ్చింది. ప్రతిసారి మతి మరుపు, నువ్వు ఏమి వినవు, నువ్వు ఏ చేయవు, నీకే చేత కదా అన్ని నొప్పులు అంటే మరి నేనేం చేయాలి? మరి నేను కూడా మనిషినే కదా, ఏ నాకు మతి మరుపు రాదా?
మధ్య సంగతి తెలుసు ఇప్పుడు ఎందుకంట?
దానికి కొడతాడా? నేను పోను ఇంకా మమ్మీ, నేను పోను, చాలు ఇక మస్తు ఓపిక పట్టిన, నా వల్ల అవుతలేదు. ఎప్పుడైనా నీకు చెప్పుకున్నా నాకు ఫోన్ చేసి ఒక్కటన్నా ఏ రోజన్నా ఇట్లా అన్నాడు మమ్మీ, ఇట్లా తిట్టింది మమ్మీ అని ఎప్పుడైనా చెప్పినానా? నాకు అయితలేదు ఇక, నేను మస్తు ఓపిక పట్టినా అమ్మ. ఒక్క రోజు నవ్వుతా నాలుగు రోజులు ఏడుస్తున్నా, నా వల్ల అయితే నేను పోను ఇంకా, నేను చచ్చినా పోను. నువ్వు పోతే పో, నేను మళ్ళీ వచ్చి తీసుకురాను అంటున్నా. నేను రాను, ఏమన్నా చేసుకో, నేను పోతా అంటే ఇప్పుడు వెళ్ళిపో, మళ్ళీ నేను వచ్చి తీసుకురాను. ఉంటా అంటే సపరాకున్నాను.
నీకు వద్దు. ఆయన కోపం వచ్చినా నువ్వు సైలెంట్ ఉంటే అయిపోతుంది.
చాలా సార్ ఓపిక పట్టినమ్మా, ఐదేళ్ళ నుంచి చూస్తున్నా కదా. ఎప్పుడైనా చెప్పినానా నీకు? ఓపిక పట్టి పట్టి ఇంకా నా వల్ల అయితే పోతే పో, నేను రాను, నేను తీసుకుపోను. మీ సపరాక ఫోన్ వద్దేమో.
అన్నం పెడతా, అన్నం పెడతా.
నాకు వద్దమ్మా, నేను తినా, నేను తినను మమ్మీ, నా వల్ల కాదు, నేను పోను, నేను తినను.
మా అమ్మ ఫుల్ భయపడి ఇంకా నెక్స్ట్ ఇంకా వాళ్ళ అల్లుడికి అయితే ఫోన్ చేసింది. ఆయన అన్నాడు ఏం లేదు అత్తమ్మ ఆమె జోక్ చేస్తుంది అనేసి చెప్పిండు. ఇంకా నేను చేసిన వీడియో మొత్తం ఫ్లాప్ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, మీకు నచ్చిందా?
హలో, ఏమైందన్నా? లొల్లి అయిందా? అంటే కొట్టినామంట కదా, అన్నీ అబద్ధాలు ఆడుతున్నా. మరి ఎందుకే టెన్షన్ పెట్టిన మనిషిని? ఇప్పుడు నవ్వుతుంది, నువ్వు కొట్టిండు నన్ను, నేను ఇంకా పోను అని చెప్తుంది. అందుకనే నేను వచ్చేసిన, ఇంకా నేను ఎప్పటికి పోను అంటుంది. ఏదో పేపర్ల కోసం లొల్లి అయింది అని అంటుంది.
అంటే నేను భయపడుతుంటే డబ్బకాడ ఇడిచి పెట్టుకొని ఉరికొచ్చిన.
ఏంది?
రా మమ్మీ అనగానే ఏమైందని ఉరికొస్తుంది. కంగారు పడుకుంటా.
భయపడ్డావా మమ్మీ?
మరి సడన్గా అట్లా వస్తాయి, భయపడరా?
భయమైందా మమ్మీ?
మరి భయం కాదా?
నిజంగా అట్లయితే నిజంగా అట్లయితే ఏం చేస్తావు మమ్మీ?
ఏం చేస్తా, ఏం చేయాలని ఆలోచన చేస్తుంది.
ఏం చేయాలని ఆలోచిస్తున్నావా?
ఆలోచన
అంటే కూర్చోబెట్టి మాట్లాడి పంపిస్తావా లేకపోతే
మా పంపించకుండా ఇంట్లో పెట్టు ఎవరన్నా ఆడపిల్లని ఎట్లయినా కానీ మాట్లాడి
ఎవరు తప్పున్నా పంపిస్తావా మమ్మీ? ఎవరు తప్పున్నా పంపిస్తావా మమ్మీ?
ఎవరు తప్పున్నా పంపిస్తా, నీ తప్పున్నా పంపిస్తా. ఆయన తప్పున్నా తప్పు
అంటే ఇప్పుడు ఇప్పుడు నేను ఇట్లా రావడం కరెక్టా రాంగా?
అంటే రావాలి, వద్దంటలేము, రావాలి కానీ మళ్ళీ పోవాలి, మళ్ళీ పోన్నప్పుడు పోవాలి. పిచ్చి పిచ్చి మీ ఇద్దరు మాట్లాడుకోవాలి, తర్వాత మా కాడ తీసుకోవాలి.
భయపడ్డావుగా మమ్మీ?
మరి భయపడరా?
బాయ్ చెప్పు అందరికి.
బాయ్.